Nandyala జిల్లాలోని జూపాడుబంగ్లా మండలంలో ఉన్న జూపాడుబంగ్లా మండలంలో పశు వైద్య అధికారి దగ్గర ఉన్నాం. దాదాపుగా ప్రెగ్నెన్సీతో ఉన్నటువంటి పశువులకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాటి విషయంలో ఎలాంటి మనం ఆహార పదార్థాలు అందియాలి, అదేవిధంగా వాటికి తగినటువంటి వైద్యులు, అదేవిధంగా పశువులకు తగినటువంటి ఆరోగ్య విషయంలో కానీ ఇలాంటి సంబంధించినటువంటి తదుపరి కార్యాచరణ పైన కూడా పూర్తిగా సమాచారం మనం పశు వైద్య అధికారి గారిని అడిగి మనం పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
నా పేరు డాక్టర్ మెగావత్ రామంజనేయ నాయక్. నేను అసిస్టెంట్ డైరెక్టర్గా పశుసంవర్ధక శాఖలో జూపాడు బంగ్లా మండలంలో Nandyala జిల్లాలో పనిచేస్తున్నాను. ఇప్పుడు మనము చూడి పశువులు యాజమాన్యము, తర్వాత గర్భస్థ దూడ పెరుగుదలకు సంబంధించినటువంటి విషయాల గురించి చర్చించుకుందాం. మనకు చూడి పశువులు ఉన్నప్పుడు అంటే మన కృత్రిమ గర్భధారణ ద్వారా మనము చూడి కట్టించిన వెంటనే ఒక దానికి చూడి నిర్ధారణ అయిన తర్వాత మనము ఆ చూడి పశువుకు సంబంధించి అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే వాటికి ఆ చూడి కాలంలో దూడ పెరుగుదలకు కానీ, తర్వాత దూడ అబ్నార్మాలిటీస్ అంటే ఎటువంటి లోపాలు లేకుండా, జన్యు లోపాలు కానీ లేకుంటే ఏదైనా గర్భస్థ లోపాలు లేకుండా దూడ పెరగాలన్నా, దూడ బాగా డెలివరీ టయానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలన్నా మనము చూడి పశువుకు సంబంధించి అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. చూడి పశువులకు సరైన టైంలో వాటికి సంబంధించినటువంటి టీకాలు వేయాలి. టీకాలు వేసిన తర్వాత చూడి పశువులకు కాల్షియం మొదలైనటువంటి మినరల్ మిక్చరు, తర్వాత ఓరల్ కాల్షియము ఇట్లాంటివి మనము త్రాగిస్తూ ఉండాలి. ఎందుకంటే వాటికి చూడి కాలంలో పశువులకు ఈ కాల్షియం అనేది తక్కువైతుంది. అదేవిధంగా మినరల్స్ కూడా సరిగా మనకు అందించినట్లయితే గర్భస్థ దూడ గర్భంలో ఉన్నప్పుడు దాని యొక్క పెరుగుదల బాగుండి గర్భము అంటే డెలివరీ అయ్యే టయానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మనము ప్రతి నెల కానీ లేదంటే వాటి యొక్క కాల్షియం లెవెల్స్ డిప్లీషన్ అంటే తగ్గిపోయినప్పుడు కానీ మనము నరం ద్వారా కూడా ఇంజెక్షన్ రూపంలో మనం కాల్షియం ఎక్కించవచ్చు. లేదంటే వాటికి రెగ్యులర్గా మనము దానాలో ఈ యొక్క కాల్షియం అనేది అందించవచ్చు. అదేవిధంగా మనకు మేత విషయంలో కూడా మనము మంచి దానా, తర్వాత వచ్చేసి పచ్చిగడ్డి, తర్వాత ఎండుగడ్డి, తర్వాత పోషక విలువలు ఉన్నటువంటి దానాను కూడా సమీకృత దానాను అందించడం ద్వారా పశువుకు ఎటువంటి అనారోగ్యం కానీ, ఎటువంటి వ్యాధులు కానీ లేదా సంభవించకుండా మనకు దూడ పెరుగుదల బాగుంటుంది. ఆ దూడ యొక్క పెరుగుదల, దాని యొక్క కదలికలు కూడా గర్భంలో ఉన్నప్పుడు చాలా బాగుంటాయి. తర్వాత మనము ఈ 6 నుంచి 7 నెలల చూడి కాలంలో మనకు పశువుకు మరింత కాల్షియం అందించేదానికి గాను ఎందుకంటే దూడ పెరుగుదలలో దూడ అవయవాల్లో మొత్తము ఎముకల నిర్మాణము, వీటిల్లో కాల్షియము, మెగ్నీషియము, ఫాస్ఫరస్ మొదలైనటువంటి మూలికలు బాగా ప్రాధాన్యత వహిస్తాయి. కాబట్టి మనము వాటిని అందించడం ద్వారా ఆ యొక్క దూడ పెరుగుదలను మనము బాగా చేయొచ్చు, అంటే మంచి పెరుగుదలను పొందవచ్చు. అదేవిధంగా గర్భంలో ఉన్నప్పుడు వాటికి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. తర్వాత వచ్చేసి ఈ గర్భస్రావము ఇట్లాంటివి కలగకుండా మనము చూడి పశువులను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనకు చూడి ఇంకా ఆవుల్లో అయితే 9 నెలలు 9 రోజులు కానీ 10 రోజులు కానీ ఉంటుంది చూడి కాలము. అదేవిధంగా గేదెల్లో అయితే 10 నెలల 10 రోజులు చూడికాలం ఉంటుంది. తర్వాత వీటికి చూడికి ఒక నెల అంటే ఈనే ముందు ఒక నెల ముందు మనము ఈ చూడి పశువులను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కువ అంటే బయటికి వదిలి వాటికి ఏదైనా గుంతల్లో వీటిల్లో పరిగెత్తినప్పుడు అట్లా చేయకూడదు. ఎందుకంటే అట్లా చేసినప్పుడు గర్భసంచి మెలి తిరగడము అట్లాంటివి జరిగి ఈనేటప్పుడు ఇబ్బందులు తలెత్తుతాయి. కాబట్టి మనం చూడి పశువులను ఇంటి దగ్గరనే ఒక మంచి కొట్టంలో పెట్టేసి.